నెక్స్ట్ ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్య ఇంట్లో అనేది అర్థమైపోతూ ఉంటుంది. మీరేమో సం పూర్తి టైం అంతా భగవంతుడికి స్పెండ్ చేయడం ఇష్టపడరు. అలా ఇష్ట ఇష్టపడినందుకు మీరు ఇష్టపడలేదు కాబట్టి మీలో ఉన్న ఆ ఇష్టాన్ని మీ మీద మీ మీద కూడా అయిష్టంగా తను మార్చుకుంటున్నారు. అలా జరగకూడదని ఎలాగో నేను చెప్తున్నాను. ఇప్పుడు లైవ్లో ఉన్న చాలామంది ఒక ఒక దైవం పరంగానే ఎన్నో చోట్ల సాధన చేసి ఆ సాధనలో సంతృప్తి కొందరు పడి కొందరు పడక ఇంకా సంతృప్తి ఇంకా ఏదో రావాలని నా వీడియో చూసిన తర్వాత చాలా తక్కువ రోజుల్లోనే ఇదే సరైన సాధన, ఇదే సరైన గురువు అని నిర్ణయానికి వచ్చారు. అలా నిర్ణయాలకు వచ్చిన వాళ్ళు మీకు ఎదురుగా మెసేజ్ పెడుతున్న లతశ్రీ ఒకరు, అలానే మెసేజ్ ముందు పెట్టిన ప్రభావతి, వీళ్ళు ఉన్నారు ప్రత్యక్షంగా రుజువుగా. అలా టైం రావాలి.